మనకు అపరాల విషయానికి వస్తే అపరాలలో కూడా మనము ఈ వడలు తెగులు కానీ అదేవిధంగా భూమి నుంచి సంక్రమించే శిలీంధ్రాలు కానీ ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. కాబట్టి ఈ అపరాలు పెసర కానీ మినుము కానీ కంది కానీ మిగతా పంటలు అదేవిధంగా అపరాల్లో ఏవైతే వానాకాలం కానీ యాసంగిలో వా వేసుకునే పంటలకు తప్పనిసరిగా దీంట్లో కూడా రైజోబియం కల్చర్ను రెండు వందల గ్రాములు మనము బెల్లంలో కలిపి మనము విత్తుకున్నట్లయితే ఈ నత్రజనిను ఎక్కువగా భూమిలో స్థిరీకరించడం జరిగి మనకి ఇది అధిక దిగుబడి అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇవే కాకుండా ట్రైకోడర్మా విరిడి కానీ వాళ్ళ ఎక్కువగా వడలు తెగులు ఎక్కువ రావడం జరుగుతుంది, కాండం కుళ్ళు రావడం ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి వీటి నుంచి రక్షించుకోవడానికి కూడా ట్రైకోడర్మా విరిడి అనే మందును మనకు ఒక పెండలో కలుపుకొని అంటే ఒక రెండు కేజీల ట్రైకోడర్మా విరిడి కానీ విరిడిని, అదేవిధంగా పశువుల ఎరువు ఒక తొంభై కేజీలు, అదేవిధంగా మనకు వేపపిండి ఒక పది కేజీలు కలిపి మనము పొలంలో వేసుకున్నట్లయితే వివిధ రకాల శిలీంద్ర నా తెగుళ్ళ నుంచి కూడా మనము ఈ పంటలు అనేది కాపాడుకునే వాళ్ళం అవుతాం.